Welcome to ANDHRANEWS. Kakinada జిల్లా మూలపేట గ్రామానికి చెందిన రజకులు గత నలభై సంవత్సరాలుగా ప్రకాష్ నగర్ ఎస్సీపేటకు ఆనుకొని ఉన్న స్థలంలో బట్టలు ఉతుక్కొని ఆరబెడుతున్నామని గత మాజీ సర్పంచ్ కంబాల కనకరాజు రజకులను గుర్తించి నలభై ఐదు సెంట్ల స్థలం బ్రతుకు తెరువుకు కేటాయించారని అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంతమంది సర్పంచ్లు వచ్చినా స్థలం కోసం ఎవరూ మాట్లాడలేదని రజకులు తెలిపారు. ఈనాడు కొంతమంది వచ్చి ఈ స్థలం మాకు సంబంధం ఉందని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని వారు తెలిపారు. రజకుల వృత్తి ఇప్పుడు ప్రస్తుతం కనుమరుగవుతుందని ప్రతి ఇంట్లో వాషింగ్ మిషన్ కరెంటు ఇస్త్రీ పెట్టి ఏసీలు ఉండటం వల్ల మా వృత్తి కనుమరుగవుతుందని ఉపాధి లేక కొన్ని కుటుంబాలు వలసలు పోయారని ప్రస్తుతం దీనిపై కొన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని అటువంటి దానికి తాము ఉంటున్న ఈ స్థలంలో కావాలని కొంతమంది ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారని వారు ఆవేదన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాకలపాటి సత్యనారాయణ పాకలపాటి లోవరాజు చెల్లూరి లోవమ్మ పాకలపాటి మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
దయ ఉంటే మా వల్ల సాకల వృత్తి వల్ల మాకు దయ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మాకు మా కులం వృత్తి వరకు మా స్థలాన్ని మాకు ఇప్పించి మాకు మేలు చేస్తే మీ మేలు ఎప్పటికీ మర్చిపోమని మేము కోరుతున్నామండి.
చంద్రబాబు గారు నమస్కారం, పవన్ కళ్యాణ్ నమస్కారం అండి. మేము మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే వృత్తి చేస్తున్నామండి. మమ్మల్ని ఇక్కడ పొద్దున్న లేచిన కాడి నుంచి ఇక్కడే బతుకుతామండి. ఇలా సాకరీ నిన్న ఇలా వచ్చామండి. వచ్చిన కాడి నుంచి గొడవ పెడుతున్నారు. మమ్మల్ని ఇక్కడ బట్టలు గట్రా కొట్టొద్దు, మాకు మాకు ఇందులో సమానం ఉండాలనేసి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారండి. పొద్దున్న లేచిన కాడి నుంచి ఇలా మూటట్టుకుని వస్తే మీరు ఇక్కడ సాకరీ వృత్తి చేయడానికి కుదరదు అలాగనేసి మమ్మల్ని కలవబడ్డారండి. అందుకనేసి మాకు న్యాయం చేయండి, మాకు మాకు చెప్పండి. మేము బతకడానికి మా భవిష్యత్తు ఇక్కడే కావాలండి.
మూలపేట గ్రామస్తులు రజకుల సంఘం మేము గ్రామంలో ఒక సాకల వృత్తి చేసుకుంటూ బతుకుతున్నామండి. ప్రతి ఇల్లు ఎక్కి దిగి తెల్లవారితే మా బతుకుదేరు కుటుంబం అలాగా పట్టగోటు కోసం ప్రతి ఒక్కరు బట్టలు తెచ్చి మేము ఉతకడం వల్ల మైలు ఏమైనా ఉండి, ఎవరన్నా చనిపోనా ఉండే, పురుడా ఉండే, సావనుండే, ఏదైనా సరే మేము సాకళ్ళం అంతా వృత్తి చేసి అలా శుభ్రపరిచి ఉండి ఒక మూలపేట గ్రామంలో పంచాయతీ వారు మాకు ఒక మా తాతల నాటి నుంచి నలభై యాభై సంవత్సరాల నుంచి ఒక భూము ఓన్లీలోని నలభై ఐదు సెంట్లు యాభై సెంట్లు భూము మా వృత్తి కొలదు మాకు గ్రామ సర్పంచ్ గారు కనకరాజు గారు ఆయంలో మాకు ఇచ్చారండి. ఇస్తే ఈ